హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈ వర్షాకాలంలో మొక్కజొన్న కంకులు ఎక్కడైనా దొరుకుతున్నాయి కదా, అలానే మేము ఈరోజు స్వీట్ కార్న్ తెచ్చుకుంటున్నాము. ఉడికించిన స్వీట్ కార్న్ తెచ్చుకున్నాము. ఆ ఉడికించిన స్వీట్ కార్న్తో క్రిస్పీ కార్న్ ఏ విధంగా చేయాలో చూద్దామా. దీనికోసం ఒకటి ఉడికించిన స్వీట్ కార్న్ని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ miryala podi వేసుకొని ఒక టీ స్పూన్ గోధుమ పిండి, 3 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఇప్పుడు కొద్దిగా నీళ్ళు తీసుకొని వాటి మీద చల్లండి. తీసుకున్న వాటర్ తోటే మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని మొత్తం కార్న్కి పట్టేలా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది 10 ml వరకు తీసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని బైండింగ్ ఎక్కువ చేసుకోండి, అప్పుడు ఇంకా చాలా క్రిస్పీగా వస్తాయి. కలుపుకున్నాక స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసి దాంట్లో నూనె పోసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న కార్న్ని మీద ఉన్న ఎక్స్ట్రా పిండి అంతా తులుపుకుంటూ కార్న్ని నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వీటి మీద మూత కొంచెం తెరిచి పెట్టాలి. అలా పెట్టినట్టయితే బాగా ఎగుతాయి. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాం. ఇలా బాగా వేయించుకోవాలి. మూత పెట్టుకుంటూ అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు కూడా మూత అనేది కొంచెం తెరిచే పెట్టుకోవాలి, అప్పుడైతేనే బాగా ఎగుతాయి. చూడండి, కొంచెం ఉబ్బినట్టు ఉన్నాయి కదా, ఇలా ఎగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకుందాం.
వేసిన తర్వాత మరొక కళాయిలో నూనె వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు అనేవి బాగా వేగనివ్వాలి, సాఫ్ట్గా రావాలి. దీంట్లోకి ఇప్పుడు
1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్ మొత్తం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక వీటికి పట్టించిన కార్న్ఫ్లోర్ ఉంది కదా, అదేమైనా మిగిలితే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోండి.
క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయింది.
మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.